హలో, హాయ్, నమస్తే, welcome back to Way 2 Media. నేను మీ సురేష్. ఈరోజు మనం వార్తల్లోకి చూసుకున్నట్టయితే, అసెంబ్లీలోనే చర్చిద్దాం, అధికారులతో సహా శాసనసభకు వస్తాం, గోదావరి జలాలపై ఒక రోజు, కృష్ణాపై రెండో రోజు మాట్లాడదాం, రాష్ట్రానికి ద్రోహం చేసింది ఎవరో తేల్చుకుందాం, కేసీఆర్కు సీఎం revanthreddy సవాల్, telangana కు శాశ్వత మరణ శాసనం రాసింది మీరంటూ ధ్వజం, అండగా ఉండండి, ఆశీర్వదించండి అని రైతులకు వినతి, raithubharosa విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి ఉద్వేగ ప్రసంగం. నిన్న జరిగిన రైతు సభలో కీలక వ్యాఖ్యలు చేశారు కేసీఆర్ పైన. ఒకసారి వివరాల్లోకి వెళ్దాం. కృష్ణా గోదావరి నది జలాల విషయంలో telangana కు శాశ్వత మరణ శాసనం రాసింది కేసీఆర్ అని ముఖ్యమంత్రి ఏ revanthreddy ధ్వజమెత్తారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన సంతకాలు పూర్తి ఆధారాలతో సహా అసెంబ్లీకి వస్తానని, telangana కు ద్రోహం చేసింది ఎవరో శాసనసభలో తేల్చుకుందామంటూ ఆయన సవాల్ విసిరారు. సచివాలయం ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద మంగళవారం నిర్వహించిన రైతు సభోత్సవంలో నిన్న కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే రైతులను ఉద్దేశించి ఆయన ఉద్వేగంగా ప్రసంగించారు. తర్వాత మన ఛాలెంజ్ రాజీవ్ యువ వికాసమే, యువతను ఆదుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకొని వస్తాం, 10 ఏళ్లుగా అధికారంలో ఉంటాం, మమ్మల్ని అందరినీ గుండెల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తీసుకుంటారని revanthreddy నిన్న విన్నవించారు. అలాగే మా మొదటి ప్రాధాన్యత రైతులే, రైతు భరోసాలో భాగంగా 9,000 కోట్లను 9 రోజుల్లోనే రైతుల ఖాతాలో జమ చేశాం. ఈ సంతోష సమయంలో సచివాలయం సాక్షిగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 70 లక్షల రైతు కుటుంబాలు సంబరాలు చేసుకుంటేనని నిన్న జరిగిన రైతు సభలో నిన్న revanthreddy గారు వివరించారు. అలాగే కేసీఆర్ మన telangana కు మరణ శాసనం రాశారని, గోదావరి కృష్ణ జలాలపై చేసిన సంతకాలే ఇప్పుడు మనకి ఈ దుస్థితి తీసుకొచ్చిందని ఈ మీడియా సమావేశంలో నిన్న విన్నపించారు. అలాగే కేసీఆర్ దమ్ముంటే రా శాసనసభకు రా, లేకపోతే నేనే నీ ఫామ్ హౌస్కి వస్తా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దీనిపై ఎలాంటి చర్చ జరుగుతుందో అని telangana ప్రజలలో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తొందరలోనే ఈ సమస్యలను పరిష్కరిస్తామని నిన్న revanthreddy గారు కూడా అలాగే నిన్న రైతు సభలో వివరించారు. అలాగే రైతు సభకు సంబంధించి రైతు సభలలో రైతు అకౌంట్లలో 9 రోజుల్లోనే 900 కోట్లు వేశామని, మిగతా సంబంధించిన కొన్ని 9 రోజుల్లో భాగంగా ఖాతాలో జమ చేసాము. ఇక్కడ 70 లక్షల రైతుల కుటుంబాలలో సంబరాలు చేసుకుంటున్నారని ఈ నిన్న రైతు సభలో వివరించారు. అలాగే telangana ప్రజలు కాంగ్రెస్ పార్టీని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారని కూడా ఈ విధంగా వివరించారు. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ Suresh. Thank you. Please subscribe Way 2 Media. Thank you.